అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు రాజేష్.
ఏం చేస్తారు?
నేను IT నుంచి ఇప్పుడు ఆక్వాకల్చర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ చూసుకుంటున్నాం.
ఓకే, ఎలా ఉందన్న ఆక్వా ఫీల్డ్ అని చెప్తున్నారు కదా, అసలు ఎలా ఉంది?
అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్స్ వల్ల కొంచెం అంటే డౌన్లో ఉంది.
ఉమ్, ఉమ్,
బట్ లాస్ట్ 5 సంవత్సరాలు కూడా ఆశించినంత ఇంప్రూవ్మెంట్ లేకపోవడం వల్ల ఇంకా అక్కడే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు మనకి పెద్ద ఆశించినంత అభివృద్ధి అయితే లేదు.
ఉమ్, ఉమ్. అంటే గత ప్రభుత్వం వల్ల అంటారా?
అది అది ఎవరు చెప్పాల్సిందేం లేదండి, అందరికీ తెలిసిందే ఇది.
ఉమ్,
ఏదంటారు ఓపెన్ సీక్రెట్ టైప్ ఇది.
ఉమ్,
గత ప్రభుత్వం ఏం చేసింది అని అంటే,
ఉమ్,
ఎంతసేపు బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని అన్నాను. అంటే 10% మందికి బటన్ నొక్కితే 90% మంది ఏమైపోతారండి?
ఉమ్,
అభివృద్ధి అంటే బటన్ నొక్కడమే అభివృద్ధి? అభివృద్ధి బటన్ నొక్కడంలో చూపించాల్సింది.
ఉమ్,
ఆయన ఉన్న జనాభాలో 10% మందికి బటన్ నొక్కిన దానిలో నుంచి మళ్ళీ ప్రతి నెల ఆయన వాటా ఆయనకి చేరుతుంది కదా.
ఉమ్, ఉమ్,
మరి ఏది ఆయన చూపించిన అభివృద్ధి చూపించమనండి. బటన్ నొక్కడం కాకుండా ఇంకేం చేసాడో చెప్పమనండి పోనీ.
ఉమ్. అంటే గతంలో శుభ్రపాలన అందించాము, ప్రజలందరూ నా పరిపాలనలోనే సంతోషంగా ఉన్నారని చెప్పి అంటున్నారు.
ఏమండి ఇప్పుడు ప్రతి డైరెక్టరు సినిమా తీసిన వెంటనే నేను అద్భుతంగా సినిమా తీశాను అంటాడు. అది సినిమా థియేటర్లో రిలీజ్ అయిన తర్వాతే కదా తెలిసేది.
అవును.
ఇప్పుడు రిలీజ్ అయిపోయిన తర్వాత కూడా సినిమా నాది సూపర్ హిట్ అని ఒక రోజుకే మూత కట్టేసిన సినిమాని నాది ఇప్పటికే సూపర్ హిట్ అని చెప్పుకుంటున్నారంటే అది ఎవరి లోపమో జనాలు గుర్తించాలి.
ఉమ్,
దానికి జనాల సమాధానం చెప్పారు ఆల్రెడీ. ఇప్పుడు మరి why not 175 అన్నోళ్ళు దానిలో మరి 17 కూడా లేదు కదా, Not even 15 లేదు కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
11 రావడం అద్భుతంగానే చూసుకోవాలి ఇప్పుడున్న వాళ్ళ పరిపాలన తిరిగి.
ఉమ్. అంటే సార్ మరి 151 సీట్ల నుంచి 11 సీట్లు ఇచ్చారు ప్రజలు. అసలు ప్రజలు జగన్మోహన్ పరిపాలన వల్ల విసిగిపోయి 11 సీట్లు ఇచ్చారా, లేక ఈవీఎం ట్యాంపరింగ్ ఏమైనా జరిగిందా?
అంటే ఈవీఎం ఖచ్చితంగా ట్యాంపర్ జరిగిందండి. ఎందుకు జరిగిందని అంటే మరి ఆయనకి 151 సీట్లు వచ్చినాయి కదండి, మరి అప్పుడు ట్యాంపరింగ్ జరిగింది కదండి.
ఉమ్,
మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ట్యాంపరింగ్ జరిగితేనే సీఎం అయినా ఒప్పుకున్నారండి?
ఆ,
ఆయన ఒప్పుకుంటే ట్యాంపరింగ్ జరిగినట్టునండి.
ఉమ్, ఉమ్,
మరి ఆయన ఒప్పుకోలేదు కదండి. మరి అప్పుడు ట్యాంపరింగ్ అంటే మనం ఓడిపోతేనేమో ట్యాంపరింగా, లేకపోతే విన్నింగా, ఏమంటారు?
ఆ, ఉమ్,
ఆయన చదువుకుంటే ఆయనకే అర్థం అవుతుంది దాని ఉద్దేశం.
ఉమ్. అంటే అన్న మీరు ఆక్వా ఫీల్డ్ అంటున్నారు కదా, మన కేతిరెడ్డి గారు అమరావతి గురించి ఒక వ్యాఖ్యలు చేశారు. త్వరలో అది క్వాంటమ్ వ్యాలీ కాదు ఆక్వా వ్యాలీగా ప్రసిద్ధి చెందుతుంది, పులస చేపలు కూడా దానిలో పట్టుకోవచ్చు అని చెప్పి అమరావతి గురించి ఆయన ఒక వ్యాఖ్యలు చేశారు కదా, ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
ఏమంటే ఇప్పుడు మెయిన్ యాక్చువల్లీ ఏంటంటే ఎక్స్పోర్ట్లో ఉన్నాం. సో అది ఆక్వా ఉండి లేకపోతే రైతు అంటే ఆ రైతుల దగ్గర నుంచి పండే ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఏదైనా సరే మేము హ్యాండిల్ చేస్తాం.
ఉమ్,
బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పులస చేపలను అమ్మాలి చెయ్యాలి అనేది, అది పులస చేపలు ఎంతవరకు ఉంటాయండి మార్కెట్లో?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదైనా లభ్యత బట్టే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి మ్యాంగో, ఎస్పెషల్లీ మ్యాంగో తీసుకుంటే మనకి పండే పంట ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ ఎక్స్పోర్ట్ అనేది ఎంత జరుగుతుందంటే 1 to 2% మాత్రమే జరుగుతుందండి.
ఉమ్, ఉమ్,
అది నిజం. ఇవి మనకి అపోహలు ఎక్కువ ఉన్నాయి వాళ్ళు ప్రతి సెక్టర్లో, ప్రతి ఫీల్డ్లో యాక్చువల్గా ప్రతి జరిగే ప్రతి దానిలోనూ మనకు అపోహలు ఎక్కువ ఉన్నాయండి.
ఉమ్, ఉమ్,
సో దానివల్ల ఏంటంటే
ఉమ్.
సో చెప్పేదానికి వాస్తవంగా జరిగేదానికి అసలు పొంతం లేదు. అంటే రియాలిటీ చెక్ అనేది ప్రతి ఒక్కరు చేసుకోవాలండి. ఇప్పుడు ఎవరో చెప్పింది నిజమని, ఇప్పుడు నేను చెప్పేది కూడా నిజమా అబద్ధం అనేది జనాలు తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేదే నిజమని చెప్పి నేను చెప్తా, అది నిజమా అబద్ధం జనాలు తెలుసుకోవాలి.
అవును.
ప్రతి ఒక్కళ్ళు రియాలిటీ చెక్ అనేది వాళ్ళ ప్రజెంట్ ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ మనం యాక్చువల్గా ఏ వరల్డ్ బతుకుతున్నామండి ప్రజెంట్.
అవును.
ఏది నిజం ఏది అబద్ధమో వాస్తవం తెలుసుకునే వరకు ఎవరు నమ్మకూడదని నేను చెప్తానండి.
అవును. అవును.
అదండి.
అంటే సార్ ఇప్పుడు చంద్రబాబు గారు పథకాలు ఇస్తారన్నారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చారు. ఇప్పుడు గతంలో ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇస్తే అప్పుల వల్ల శ్రీలంక అయిపోతుందని చెప్పి ట్రోల్ చేశారు. ఇప్పుడు చంద్రబాబు అయ్యాక పథకాలు ఇస్తున్నాడు కదా, ఇప్పుడు అప్పుల పాలు అవదా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇక్కడ ఇందాక రియాలిటీ చెక్ అన్నాను కదండి. ఫస్ట్ జనాలు తెలుసుకోవాల్సిన రియాలిటీ ఏంటంటే, ఎప్పుడైతే మనం పథకాల కోసం ఆశిస్తామో అప్పుడే అప్పులు అనేది మొదలవుతాయండి.
అవును.
రెండోది, ఇప్పుడు వెనిజువెలా అనే దేశం ఉంది. ఒకప్పుడు వరల్డ్లో richest country, one of the richest at least.
అవును.
మరి వాళ్ళ వెనిజువెలా పరిస్థితి ఏంటంటే, బ్రెడ్ కావాలంటే ఇంకొకటి మర్డర్ చేయాలి, లేకపోతే ఏదైనా చిన్న ప్రోడక్ట్ కావాలంటే ఎవరినో ఏదో చేయాలి. అలాంటి స్థితికి ఎందుకు వచ్చిందండి? ఉచితాల వల్ల. ఈ ఉచితాలు ఇలాగే కొనసాగుతూ వెళ్తే రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఓట్ల కోసం ఏమైనా చెప్తారండి, మాకు ఉచితాలు వద్దు, మాకు కావాల్సింది ఇది, మాకు అభివృద్ధి కావాలి, మాకు రోడ్లు కావాలి, మాకు ఇండస్ట్రీలు కావాలి అని చెప్పి ఎప్పుడైతే నిలదీస్తారో అప్పుడు ఉచితాలు అవుతాయి.
అవును.
ఉచితం అంటే ఏంటండి? ఇవాళ మీకు పేరుకు ఉచితంగా ఇవ్వడం, రేపు దాన్ని మళ్ళీ ఏదో రకంగా వసూలు చేయడం, అదే ఉచితం అంటే. ఎవరు ఎవరికి ఉచితంగా ఏది ఇవ్వరండి. అది తెలుసుకునే వరకు జరుగుతూనే ఉంటుందండి.
అంటే సార్ డెవలప్మెంట్ ఏమైనా గమనించారు ఈ ప్రభుత్వంలో, ఎన్డీఏ కూటమిలో?
ఒకటండి, డెవలప్మెంట్ అనేది ఓవర్ నైట్ అయితే ఏది జరగదు. బట్ వీళ్ళు ఆఖరి 5 సంవత్సరాల్లో అంటే 19 నుంచి 24 వరకు జరిగినది ఏదైతే ఉందో దాన్ని గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నారండి. ముందు అప్పులు అనేది చేయకుండా గవర్నమెంట్ ఏది నడవదండి, ఎందుకంటే మన దగ్గర సర్ప్లస్ ఏది లేదు కాబట్టి. సో అప్పు అనేది ఏదైనా సరే, కానీ అప్పు చేస్తూనే అభివృద్ధి కూడా ఉంటేనే అది రెండు కాళ్ళ మీద నడుస్తున్నట్టు ఉంటుంది.
అవును. అసలు ఏం చెప్తారండి ఈరోజు డిప్యూటీ సీఎంగా కానీ, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు కానీ అసలు ఎలా ఉంది అసలు వాళ్ళ పనితీరు కానీ, ప్రజల్లో తిరిగే మమేకం ఎలా, ప్రజలతో మమేకం ఎలా అవుతున్నారు అసలు?
నాకు తెలిసినంత వరకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారండి. ఇప్పుడు సీఎం గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, ఎవరికి వాళ్ళు నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆయనకు ఉన్న అనుభవాన్ని ఉపయోగించి ఆయన ఎలా గాడిన పెట్టాలి అనేది, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దారుణమైన పాలన, ఆయన దాష్టికత్వాన్ని ఎలా ఇప్పుడు ముందుకు తీసుకెళ్లాలనేది ఆయన ప్లాన్ చేసుకుంటారు. అండ్ డిప్యూటీ సీఎం గారు నిజంగా ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఇవాళ దాని మీద ఆ ప్రతి దానికి నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని నిలబెట్టుకున్నారు. ఆయన వాగ్దానాలు చేసినయే కాకుండా చేయనివి కూడా ఆయన చేస్తున్నారు. అభినందించాలి. దాన్ని కూడా మనం ఇంకోటి ఏదో ఆపాదించి, లేకపోతే మన పాతకాలం బూతుల మంత్రుల్లాగా ప్రతిదానికి ఎవడో ఒకరిని ఉసిగొల్పి రెచ్చగొట్టే ప్రయత్నాలు ఇప్పటికీ చేస్తూనే ఉన్నారండి. అది మానుకోవాలి. అభివృద్ధి ఎవరు చేసినా అభినందించాలి. అది జగన్ చేసినా, చంద్రబాబు చేసినా, పవన్ గారు చేసినా, ఎవరు చేసినా అభినందించాలి.
అన్న, ఈ రోజున ఏదైతే ఉందో సుగాలి ప్రీతి గారి గురించి గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆవిడ మీద రాజకీయ పరంగా యూజ్ చేసుకుని అధికారం తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్. ఈ రోజున అధికారం వచ్చాక ఆ కేసుని ఎలాగో పట్టించుకోవట్లేదని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు మీరు?
ఇది యాక్చువల్లీ చాలా సెన్సిటివ్ కేసు అండి. అంటే మిడిగి జ్ఞానంతో మాట్లాడకూడదు అంటారు కదా. కాకపోతే నాకు తెలిసింది, మేము తెలుసుకుంటున్న దాని ప్రకారం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అయితే వదిలిపెట్టేయలేదు. ఏం జరిగింది అంటే అపోజిషన్లో ఉన్నప్పుడు ఎవరైతే పొజిషన్లో ఉంటారో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తే అది ముందుకెళ్తుంది.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే చొరవ తీసుకున్నారో అప్పుడే ఈ కేసు అనేది అసలు వెలుగులోకి వచ్చింది.
అవును. అవును.
మరుగున పడిపోయిన కేసు కూడా వెలుగులోకి వచ్చింది. 2019లో ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన అసలు పట్టించుకోలేదండి. ఎన్నిసార్లు ఇవాళ యాక్చువల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎటువంటి రిమార్కులు లేవు కాబట్టి బురద జల్లే ప్రయత్నంలో భాగంగా దీన్ని రాజకీయ కోణంగా వాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు పక్కన పెట్టేశారని ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు వాళ్ళకి? ఇప్పుడు ఎన్ని మాట్లాడే వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు వదిలిపెట్టలేదండి. సిబిఐ జాయింట్ డైరెక్టర్తో కూడా ఆయన మాట్లాడటం జరిగింది.
అవును.
ఇందులో ఏం జరిగింది అనేది వాస్తవాలు త్వరలోనే వెలుగులోకి వస్తాయి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే కొన్ని ఎవిడెన్సెస్ ట్యాంపర్ జరిగినాయి అని కూడా చెప్పారండి. మరి ఇప్పుడు ఇవాళ ఆధారాలు లేకుండా, అదే స్పష్టమైన ఆధారాలు లేకుండా ఎవరిని జైల్లో పెట్టే ఇది లేదు కాబట్టి, రెండోది విపక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడినా నడుస్తుందండి.
అవును.
అధికారంలో ఉన్నప్పుడు ఆచితూచి అడుగులేయాల్సిన అవసరం ఎవరికైనా ఉంటుంది.
ఎస్.
కాబట్టి ఆయన ఏం చేస్తున్నారంటే ఆయన పరిధిలో ఉన్నంత వరకు దీన్ని రాజకీయం చేయకుండా ఆయన ఏదైతే మాట ఇచ్చారో న్యాయం జరిగే ప్రయత్నం చేస్తున్నారండి.
సార్ మరి ఏం చెప్తారు మరి యువత పరంగా చూసుకుంటే గతంలో యువగళం పాదయాత్ర గారు లోకేష్ గారు ఎన్నో హామీలు ఇచ్చారు యువతకి, 20 లక్షల జాబ్స్ కల్పిస్తా అని చెప్పి, మెగా డిఎస్సి కూడా రిలీజ్ చేస్తా అని చెప్పి ఈరోజు చెప్పినట్టుగానే మెగా డిఎస్సి రిలీజ్ చేశారు, 116,000 పోస్టులు రిలీజ్ చేశారు, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరిగింది. కానీ వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే మీ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలోనే యువత పరంగా మేము బాగా చూసుకున్నాము, జాబ్స్ కల్పించామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా యువతని పట్టించుకున్న ప్రభుత్వం ఏదంటారు?
అంటే సరే ఓకే, ఇది అండ్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, కోడి గుడ్డు పెట్టింది అది పొదగాలి అని చెప్పిన మరి మన IT minister గురించి మాట్లాడదామా, లేకపోతే జెన్యూన్గానే మనకి దావోస్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర IT కంపెనీలు కానివ్వండి, వాస్తవంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న ఇప్పుడు మంత్రులను అభినందిద్దామా అనేది అది జనాలు అందరికీ తెలుసు, చూస్తున్నారు. మరి ఇంకా ఆ కోడిగుడ్డు పొదగట్లేదేమో బహుశా. సో ఇప్పుడు ఉన్న మంత్రులు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు కాబట్టి మరి వీళ్ళని కూడా కోళ్ళు తీసుకొచ్చి గుడ్లు పొదిగించాలని కోరుకుంటున్నారని అనుకుంటున్నా. అంటే వీళ్ళు ఎవరికి రియాలిటీస్ నచ్చవండి. ఎంతసేపులో అరచేతిలో వైకుంఠం చూపించే వాళ్ళే వీళ్ళకి మంత్రులు అవుతారు, నాయకులు అవుతారు.
అవును. ఎలా ఉందన్న పనితీరు, ఎలా ఉంది లోకేష్ గారు IT మినిస్టర్గా ఎలా ఉంది పనితీరు?
నేను 9 out of 10 ఇస్తానండి. ఎందుకు 1 పాయింట్ తగ్గిస్తున్నానంటే ఇప్పుడు అంటే చెప్పినవన్నీ ఇమీడియట్గా ఎవ్వరూ చేయలేరండి, జరగవు.
అవును.
కాకపోతే ఆయన ఏదైతే చెప్తున్నారో దాన్ని అట్లీస్ట్ 99% వాస్తవ రూపంలో ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే నేను 9 out of 10 ఇస్తానండి డెఫినెట్లీగా. అండ్ I wish ఈ గవర్నమెంట్ అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పుడు అంటే ఇప్పుడు జరిగినంత వరకు తీరు బాగానే ఉందండి. ఇక ముందు ఇంతకంటే మెరుగ్గా చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ నెక్స్ట్ కూడా అలయన్సే రావాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే సార్ మీరు అలయన్స్ రావాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు, మరో పక్కన వైసీపీ వాళ్ళు ఈ 15 నెలల పాలన ప్రభుత్వం విఫలమైపోయింది, ప్రజలందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే కోరుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకునే అవకాశం ఉందా? గెలిపిస్తారా?
అంటే విఫలం అయిపోయిందంటే ఇప్పుడు మనం పాకిస్తాన్ అయిపోయామా, శ్రీలంక, లేకపోతే వెనిజులా అయిపోయామా, మరి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలండి. అంటే ఆయన అంత మేము చదువుకోలేదేమో బహుశా.
సో ఆయన వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి మరి ఆయన ఏం చేశారు అంటే ఆయన మన సింగపూర్, మలేషియా చేస్తే మరి వీళ్ళు వచ్చి పాకిస్తాన్, వెనిజులా చేశారేమో మరి ఆయనే చెప్పాలండి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు జగన్ అభిమానించే వాళ్ళు తప్ప న్యూట్రల్గా ఉన్నవాళ్ళు అవనివ్వండి, లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని ఎవరైతే అభిమానిస్తారో ఆరాధిస్తారో వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే జరుగుతుంది అనేది రియాలిటీ అందరికీ తెలుసు అండి. కామన్ పీపుల్ అందరికీ తెలుసు. ఓన్లీ జగన్ ఎవరైతే అభిమానిస్తున్నారో ఇంకా కళ్ళల్లో ఆయనే ఉన్నాడు కాబట్టి ఆయనే కనపడతాడండి. అది ఎవరిని శంకించలేం, అది అది నైజం, అది అంతే.
Thank you భయ్యా.
Thank you.